శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం అండి. simha rasi వారి గురించి ఎవరికీ తెలియని 6 రహస్యాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ప్రతి మనిషి యొక్క జీవితంలోనూ రహస్యాలు ఉంటూనే ఉంటాయి. కొన్ని రాశుల వారి యొక్క రహస్యాల గురించి, అంటే వాళ్ళ యొక్క మనస్తత్వంలో ఉండే కొన్ని విషయాల గురించి అస్సలు ఎవరికీ బయటకు తెలియదు. వాళ్ళ యొక్క స్వభావాన్ని అస్సలు బయటకు తెలియనివ్వరు. అలాంటి వారిలో simha rasi వారు కూడా ఒకరు. simha rasi వారు కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తిగా మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇప్పటి వరకు మీరు మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే simha rasi వారు మొండి పట్టుదల గలవారని చెప్పుకోవాలి. వీరు ఎవరికీ తల వంచరు. ఏ పనిని సక్రమంగా చేయాలని అనుకోరు. ఈ రాశి వారు అందరిపై ఆధిపత్యం చెలాయిస్తారు. simha rasi వారు నాయకత్వ లక్షణాలు కూడా కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వారికి రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలోనైనా మీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయాన్నైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని సాల్వ్ చేస్తారు. simha rasi వ్యక్తులు అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే త్వరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. లేకపోతే అలాగే ఎక్కువ ఇకపోతే simha rasi వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కోరిక ఎక్కువగా ఉంటుంది. simha rasi వారు ఎప్పుడూ కూడా ఓటమిని కానీ యాక్సెప్ట్ చేయరు. అలాగే ఏ విషయంలోనైనా డిసప్పాయింట్ చెందరు. ఎప్పుడూ బిజీ పదంలో నడవడానికి ఇష్టపడతారు. simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కూడా మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖజీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు పొందుతారు. వీరు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం వీరు కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు కఠినమైన స్వభావులే అన్న ముద్ర కూడా వీరికి అత్యధికంగా ఉంటుంది. ఎవరైనా వ్యక్తులు simha rasi వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది ఇంపాసిబుల్. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా వీరు అసలు ఏమాత్రం కూడా కేర్ చేయరు. అలాగే simha rasi వ్యక్తుల అంచనా 100కి 90% నిజమవుతుంది. వైఫల్యం చెందినా కూడా 10% పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వల్ల ఎక్కువగా నష్టపోవడానికి అవకాశం అనేది కనిపిస్తుంది. అదేవిధంగా ఈ simha rasi వారికి వీరు మొదటి నుంచి కూడా కష్టపడేటటువంటి తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయని చెప్పుకోవాలి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. ఎంతటి పనినైనా సాధించుకోగల విశ్వాసం వీరి సొంతమని చెప్పుకోవాలి. simha rasi వారు సంస్థల స్థాపన విస్తరణ చేయడానికి వ్యవహరిస్తూ ఉంటారు. ఈ యొక్క simha rasi వారు ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తులను చిక్కులు ఎదురవుతాయి. అదేవిధంగా సొంత వారు వదిలివేసిన బాధ్యతలన్నీ కూడా వీరి తల మీద పడుతూ ఉంటాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తరువాతే సొంత వారు వదిలేసిన బాధ్యతలన్నీ కూడా వీరి తల మీద పడుతూ ఉంటాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్నా కూడా సొంత వాళ్ళ వల్లే కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. simha rasi వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోని ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత వర్గాల్లో ఉన్నప్పుడు సామాన్యులకు దూరమవుతారు. simha rasi వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయాధికారాన్నే వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తూ ఉంటారు. వీరికి ఏ పని అప్పగించినా చాలా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీళ్ళకు బాగా తెలుసు. simha rasi వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా ఉంటుంది. దీనివల్ల అనేక చిక్కులు తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని వీరు అభిమానం, దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైన ఉంటుంది. simha rasi వారికి ఉన్నట్టుండి ఒక్కసారిగా కోపం ఎక్కువగా వస్తుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. వీరి యొక్క విచిత్రమైన గుణం ఏంటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటి వారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందువల్ల ఎదుటి వారిలో తప్పులు పట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ మోసం చేయడం, నమ్మించిన వారిని ముంచడం కాబట్టి ప్రేమ చూపడం వీరి స్వభావం. కానీ అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని, వీరు అందరికన్నా తెలివైన వారని వీరికి గట్టి నమ్మకం. simha rasi వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో ఏమాత్రం విలువైనవి కావు. కానీ simha rasi వారు కీర్తి, దాహం, ప్రచారకాంక్ష అని రెండు విషయాలకు మాత్రం యోగిపోతారు. అందువల్ల ఎదుటివారిని తప్పులు పట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ మోసం చేయడం, నమ్మించినట్టే ముంచడం కాబట్టి ప్రేమ చూపించడం వీరి స్వభావం. కానీ అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని, వీరు అందరికన్నా తెలివైన వారని గట్టి నమ్మకం. simha rasi వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో ఏమాత్రం విలువైనవి కావు. కానీ simha rasi వారు కీర్తి దాహం, ప్రచారకాంక్ష అనే రెండు విషయాలకు మాత్రం యోగిస్తారు. అతిదామికత్వం, ఇతరులతో తమరిని పొగిడించుకోవాలన్న కోరిక, అదేవిధంగా వీరిని ఎలాగైనా లోబర్చుకోవాలని ఇతరులు చూస్తూ ఉంటారు. లక్ష్యాలు విగ్రహిస్తుంటే వీరి యొక్క జీవితంలో ఉండదు.
సింహరాశి పురుషులకు ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ఆమెను ప్రేమ దేవతలా ఆరాధించాలన్న ఆదర్శం ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగం కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వీరు త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకొని వీరు ఆశించిన ప్రేమ విధంగా వీరిని ఎవరైనా లోబరుచుకోవాలి అనుకుంటే అది ఎవరి వల్ల కాదు. కానీ వీరి జీవితంలో simha rasi పురుషులకు ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ఆమెను ఒక ప్రేమ దేవతలా ఆదరించాలన్న ఆదర్శం అనేది ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగం కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వీరు త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమ అనేది లభించినప్పుడు జీవితం కోల్పోయినట్లుగా వీరు బాధపడుతూ ఉంటారు. simha rasi వారికి స్త్రీ జనాకర్షణ ఎక్కువగా ఉంటుంది. వీరితో ఆకర్షించబడిన కొందరు స్త్రీలతో ఈజీగా ట్రావెల్ చేసే ఛాన్స్ ఉంటుంది. జన్మించిన స్త్రీలకు కూడా విద్యతో పాటు మంచి పట్టుదల ఉంటుంది. ఈ రాశి స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం, వారిని చదువులో తీర్చిదిద్దడం వెన్నతో పెట్టిన విద్య. simha rasi వారికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలంగా ఉంటాయి. బాధల్లో ఉన్నవారిని రక్షించే వృత్తులలో ఈ శాఖలలో బాగా రాణిస్తూ ఉంటారు. అంతేకాదు, వాగ్దాటి, ఉపన్యాస పటిమ, సాహిత్యము, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తులలో వీళ్ళు బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక మొత్తం మీద simha rasi వారు ఉద్యోగాల కన్నా వ్యాపారాలలో బాగా రాణిస్తారు. వీరి పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు వీరికి అత్యధికంగా ఉంటాయి. వీరు కోరుకున్నది సాధించేంత వరకు వీరు అస్సలు వదిలిపెట్టరు. ఈ రాశి వారిని తొందరగా నమ్మలేము. ప్రతి ఒక్కరిలోనూ కొన్ని చీకటి కోణాలుంటాయి. ఎవరికీ తెలియనివి చాలానే ఉంటాయి. మరి జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశిలో ఉన్న చీకటి కోణం ఏంటి అంటే వారి యొక్క చీకటి రహస్యాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. simha rasi వారు కోరుకున్నది పొందే వరకు వదిలిపెట్టరు. వారు కోరుకున్నది దొరికితే వారు సంతోషంగా నార్మల్గా ఉంటారు. అని ఎప్పుడైతే వారు కోరుకున్నది దొరకలేదో అప్పుడు వారిలోని చీకటి కోణం అంటే వీరిలోని మరొక రూపం బయటపడుతుంది. చాలా భయంకరంగా ఉంటారు. ఇతరులను హింసించేలా, బాధ పెట్టేలా వీరు ఎవరికీ తల వంచరు. కానీ ఆ విధంగా వీరి యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది. ఏ పనిని సక్రమంగా చేయకుండా వీరి యొక్క ఆలోచన దానిపైనే ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారు అందరిపై ఆధిపత్యం చేస్తారు. మొండి పట్టుదలతో ఎదుటివారు తమ చుట్టూ ఉన్న ఇతరులకు భరించలేని విధంగా చేస్తూ ఉంటారు. వీరికి అహం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక కొత్త విషయాలను నేర్చుకోలేరు, అందరినీ ఆకర్షించను లేరు. simha rasi వ్యక్తులు ఒక విచిత్రమైన అసూయతో బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా భావిస్తూనే ఉంటారు. డిమాండ్ చేసినా చేయకపోయినా ఎల్లప్పుడూ వారు ఇష్టపడే వ్యక్తి నుండి ప్రతి నిమిషం కోరుకుంటూ ఉంటారు. వారు గనక అటెన్షన్ చూపించుకుంటే వారిలోని కోపం, అసూయ బయటకు వస్తుంది. ఈ రాశి వారు హింసాత్మకంగా కూడా ఆలోచిస్తారు. simha rasi వారి యొక్క స్థిరమైన అగ్ని సంకేతం అంటే సంకేతము అంటే మేషరాశి వారి కంటే కూడా simha rasi వ్యక్తులు ఎవరైనా సరే ప్రేమ చూపించినంత వరకు బానే ఉంటుంది. ఒక్కసారిగా వీరు ద్వేషం చూపించాలి అనుకుంటే అది ఇతరులని పూర్తిగా నాశనం చేసే వరకు కూడా వదిలిపెట్టరు. అందుకే simha rasi వారి యొక్క జీవితంలో ఉంటే వారిని ఎప్పుడూ విస్మరించకండి. ఈ రాశి వారితో జాగ్రత్తగా ఉండండి. అలాగే సింహరాశిలో పుట్టిన కొంతమంది మగవారికి అమ్మాయిల పిచ్చి ఉంటుంది. దాంతో ఇంట్లో ఉన్న భార్యను పట్టించుకోకుండా బయట ఆడవారి పట్ల ఆకర్షితులవుతూ ఉంటారు. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి simha rasi వారు ఇప్పటికైనా వదిలిపెట్టి మంచి మార్గంలో నడవండి. వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభమస్తు.